నంద్యాల జిల్లా బనగానపల్లి ఎమ్మెల్యేగా గెలిచిన బీసీ జనార్దన్ రెడ్డి మంత్రి పదవి చేపట్టి ప్రమాణ స్వీకారం చేసినందున నియోజకవర్గ వ్యాప్తంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు టపాసులు పేల్చి కేక్ కటింగ్ చేసి సంబరాలు చేసుకున్నారు.
మాకు సుఖ సంతోషమైన దినము. ఎందుకు అనగా ఆ కాలంలో ఆ కాలంలో ఆగస్టు ఫిఫ్టీన్ శత్రువులతో సాధించుకొని మేము ఆగస్టు ఫిఫ్టీన్ చేశాము. ఈరోజు బీసీ జనార్దన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. నలభై ఐదు ఏళ్ల తర్వాత ఇక్కడ బనగానపల్లిలో మినిస్టర్ గారు అవుతున్నారు కాబట్టి ఆయన యొక్క సుఖ సంతోషానికి మేమంతా కృషి చేసి ఆయనకు మనము కృషి చేసి ఆయనకు గెలిపించుకున్నాము. ఎందుకంటే చాలా శత్రువులు అన్న వెంట పడ్డారు, మన వెంట పడ్డారు, మన వెంట పడి వాళ్ళు గెలుపు కాకూడదని వాళ్ళు ఎన్నో కలలు కన్నారు. కానీ ఆ కలలు ఉతవుతా అయిపోయినాయి. ప్రతి ఒక్కరూ ఓటేసి అన్నగారికి ఇరవై ఐదు వేల ఐదు వందల అరవై ఆరు ఓట్లతో మెజార్టీ ఇచ్చినారు. కాబట్టి ఈరోజు మా అన్నగారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈ కృషి ప్రతి ఒక్కరూ, హైదర్ కానీ, బురానన్న కానీ, అల్తాఫ్ అన్న కానీ, ప్రతి ఒక్కరూ, మా భాష ప్రతి ఒక్కరూ కృషి చేసి అన్నకు గెలిపించినారు. అక్కది చాలా పెద్ద కృషి ఉంది ఈ దాంట్లో. అక్క కానీ రాత్రి పగలు కష్టపడినారు, అన్న రాత్రి పగలు కష్టపడినారు, ప్రతి ఒక్కరు కష్టపడి ఈ రోజు మనము సుఖ సుఖ చేస్తున్నాము. ఇప్పుడు మా అన్న ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. ఇదే మాకు చాలా సంతోషమైన రోజు, ఇదే మాకు పెద్ద పండగ రోజు, ఇదే మాకు ఆగస్టు ఫిఫ్టీన్ అని నేను అనుకుంటున్నాను.